మెసేజ్ ఇచ్చేది ఉంటుంది కానీ బతుకమ్మ అంటేనే చాలామందికి ఇది ఒక ఆట, ఇది ఒక పాట, పాటల పండుగ మాత్రమే తెలిసిన సందర్భంలో బతుకమ్మ మొదటి నుంచి కూడా ఒక పోరాట రూపం. ఆ ఊళ్ళో ఉన్న సమస్యల్ని అక్కడ ప్రజలు కైగట్టుకొని పాటలు పాడుతుండేవాళ్ళు. ఆ ఊళ్ళో ఉన్నటువంటి బాధల్ని కానీ అక్కడ ఎవరైనా బాధ పెట్టేవాళ్ళంటే కూడా వాళ్ళను చిలుకల మీద పోలుస్తూ పాటలు పాడుకున్నటువంటి సందర్భాలు గతంలో చిన్నప్పుడు మేము చదువుకున్న కొన్ని పుస్తకాలలో తెలిసింది. ఆ తర్వాత కాలక్రమంలో మోడర్న్ బతుకమ్మ తయారైపోయి డీజేలతోని దద్దరిల్లుతున్న సమయంలో విమలక్క గారు బహుజన బతుకమ్మని తీసుకొని దాన్ని ఒక ఆటలకు పాటలకి పరిమితం చేయకుండా దాన్ని ఒక పోరాట రూపం తీసుకొని ఒక సాంస్కృతిక ఉద్యమంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో క్రియాశీలకమైన పాత్ర పోషించి బతుకమ్మ ఒక నినాదమై పోరు బతుకమ్మగా మీ అందరి మన్ననలు పొందిన సంగతి తెలిసిందే. ఇది పదిహేనవ సంవత్సరం. అల్లు పెరగకుండా ఆటుపోట్లను ఎదుర్కొంటూ పదిహేను సంవత్సరాలు బతుకమ్మను మోసుకుంటూ వస్తున్న విమలక్కకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, తనతో పాటు మనమందరం కూడా బహుజనులకు రాజ్యాధికారం వచ్చే దిశగా అందరూ కూడా ముందుకు కొనసాగాలని, అక్క వాళ్ళ పాటలో ప్రయాణం చేయాలని కోరుకుంటూ, అవకాశం ఉన్నప్పుడల్లా మేము కూడా మాతో అయిన కాడికి ఇలాంటి పాటల్లో సహకారం అందించే దిశగా ప్రయత్నం చేస్తాం. పర్యావరణాన్ని కాపాడుకోవడమే కాదు, అనేక ప్రజా సమస్యలపైన కూడా అక్క పోరాటం చేస్తూ అది బతుకమ్మతో ఈ ప్రజలందరినీ తట్టి లేపుతున్న సందర్భంలో ప్రజలంతా కూడా బహుజన బతుకమ్మకు అండగా ఉండాలని, కలిసి నడవాలని, బహుజనులకు రాజ్యాధికారం వచ్చే దిశగా ప్రయాణం చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you Nagaru. ఇప్పుడు చందన గారిని తన మెసేజ్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. చందన.